సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ సిద్దిపేట పట్టణంలోని గర్ల్స్ హైస్కూల్ను కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా అభివృద్ధి చెందుతుందని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. 50 లక్షలతో కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభం చేసుకున్నామని ఆయన చెప్పారు. రాబోయేది మొత్తం కంప్యూటర్ యుగమేనని, విద్యార్థులందరూ కంప్యూటర్ పరిజ్ఞానం పెంపొందించుకోవాలని ఎమ్మెల్యే హరీష్ రావు సూచించారు. సిద్దిపేటలోని ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాల మాదిరిగా గర్ల్స్ హైస్కూల్ను అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. గర్ల్స్ హైస్కూల్ విద్యార్థులు 10కి 10 జీపీఏ సాధించాలని అన్నారు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా సిద్దిపేట గుర్తింపు ఉందని చెప్పారు. విద్యార్థులు బాగా చదువుకున్నప్పుడే మంచి గుర్తింపు లభిస్తుందని హరీష్ రావు తెలిపారు.
పాస్ అందరూ అవుతారు. అందరూ పాస్ అయితే సిద్దిపేట గర్ల్స్ హై స్కూల్కి ఒక ప్రత్యేకత ఉండాలా వద్దా? మనకు ఆ ప్రత్యేకత ఉండాలి కదా. ఇవాళ telangana రాష్ట్రంలో ఎక్కడ పోయినా సిద్దిపేట అంటే ఒక ప్రత్యేకత ఉన్నది, ఉన్నదా లేదా? అట్లే మా గర్ల్స్ హై స్కూల్ కూడా ప్రత్యేకత ఉండాలి. మా పిల్లలు పాస్ కాదు, మా పిల్లలు డిస్టింక్షన్లో పాస్ అయ్యారు, మా పిల్లలు 10/10లో పాస్ అయ్యారు, మా పిల్లలు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు అన్నంత గొప్పగా మీరు చదవాలని నా కోరిక. మీరు నాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఏంటి? ఎగ్జాక్ట్లీ. సో మీకు ఇంత మంచి కంప్యూటర్ ల్యాబ్ ఇచ్చాను. మీ హెడ్ మాస్టర్ గారు మళ్ళీ నాకు పెద్ద లిస్ట్ ఇచ్చాడు ఇంకేమేం కావాలో. సరే, నేను ఇస్తాను అవన్నీ తప్పకుండా. కష్టపడి ఒక రోజు ఎనుకో ముందో తప్పకుండా వాటిని మీకు తేవడం కోసం ప్రయత్నం చేస్తాను. ప్రొవైడెడ్ మీరు 10/10 తెస్తే ఇస్తా, 100% రిజల్ట్ తెస్తే ఇస్తా. తెస్తారు కదా? 10th పిల్లలు ఒక్కసారి చెయ్యొద్దండి. వైనిత ప్రియదర్శినికి నా హృదయపూర్వకమైన అభినందనలు. నిజంగా ఆ పాటలో మీనింగ్ ఎవరైనా చెప్తారా మీరు? జలమే జీవనానికి మూలం, అంతేనా? ఉదయాన్నే లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు నీళ్లు లేకుంటే మన జీవితం ఉంటుందా? మనం తినే ఆహారం, వ్యవసాయానికి ఏం కావాలి, పరిశ్రమలకు ఏం కావాలి, ఇవాళ దేనికైనా అసలు నీళ్లు లేకపోతే మనిషి మనుగడనే ఉండదు. అదే ఆ పాటలో తను చెప్పింది, జలమే జీవనానికి మూలం. జీవనం నైబర్స్ ఇంట్లో కానీ మీ ఫ్రెండ్స్ ఇంట్లో కానీ నల్లా ఎక్కడైనా నీళ్లు వృధాగా పోతే వెంటనే మీరు దాన్ని కట్టేయాలి, వాళ్ళకి చెప్పాలి, don't waste the water, water is precious అనే విషయాన్ని మీరు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి, చెప్పాలి. మీరు పాటించండి, అవగాహన కూడా కల్పించండి. సో అట్లా చక్కగా వెళ్ళాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ చాలా సంతోషం. చూస్తూ ఉండగానే మన గర్ల్స్ హై స్కూల్ దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఒక 8 ఏళ్ల క్రితం, 10 ఏళ్ల క్రితం గర్ల్స్ హై స్కూల్కి వస్తే వర్షాకాలం వచ్చిందంటే పైనుంచి పెచ్చులు ఊడిపడతా ఉంది, ఎప్పుడు పెచ్చులూడి మీద పడుతుందో అనే పరిస్థితిలో గర్ల్స్ హై స్కూల్ ఉండేది. లోకల్ ఎమ్మెల్యేగా నన్ను పిలిచి, చూడండి సార్, మా స్కూల్ పెచ్చులూడి పడతా ఉంది, పిల్లలు భయపడుతున్నారు, వర్షం వస్తే స్కూల్కు హాలిడే ఇస్తున్నాం అనేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మన గర్ల్స్ హై స్కూలు కార్పొరేట్ స్కూళ్లను తలదన్నే విధంగా సిద్దిపేట గర్ల్స్ హై స్కూల్ తయారు కావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు, ఈరోజు 50 లక్షల రూపాయలతో కంప్యూటర్ ల్యాబ్ను ప్రత్యేకంగా ఈరోజు మన గర్ల్స్ హై స్కూల్లో ప్రారంభించుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ పబ్లిక్ స్కూల్ అని ఉంటుంది. ఆ జూబ్లీ హిల్స్ పబ్లిక్ స్కూల్ వాళ్ళ సహకారంతో సిఎస్ఆర్ కింద 50 లక్షల రూపాయలు తెచ్చి ఈరోజు పిల్లలకు మంచి కంప్యూటర్ ల్యాబ్ను, అదేవిధంగా క్లాస్ రూమ్స్లో ఈరోజు మీ అందరికీ డిజిటల్ స్క్రీన్ను, 8 ఫ్లాట్ ప్యానెల్స్ను కూడా ఏర్పాటు చేసినాం. అంటే మీ క్లాస్ రూమ్లోనే ఆ డిజిటల్ టీవీ ద్వారా మీరు పాఠాలు వినడానికి, 3Dలో చూడడానికి, ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా 8 ఫ్లాట్ ప్యానెల్స్ను కూడా ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఈరోజు కంప్యూటర్ ల్యాబ్ అయితే స్టార్ట్ అయింది, కానీ మీ హెడ్ మాస్టర్ గారు, మా మేడమ్స్ ఏమన్నారంటే, ల్యాబ్ వచ్చింది సార్, మరి ఇన్స్ట్రక్టర్స్ కావాలి అన్నారు. సో ఆ ఇన్స్ట్రక్టర్స్ కోసం కూడా ఇప్పుడే మాట్లాడాను. త్వరలోనే ఈ కంప్యూటర్ ల్యాబ్కు సిఎస్ఆర్ నిధుల నుంచి మిత్రుల సహకారంతో ఇన్స్ట్రక్టర్స్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఈ కంప్యూటర్ ల్యాబ్ అనేది పిల్లలు బాగా ఉపయోగించుకోవాలి. మన ఇందిరానగర్ స్కూల్లో స్టార్ట్ చేసినాం. ఫ్యూచర్ అంతా కంప్యూటర్సే better. You may be a doctor, you may be a engineer. వ్యవసాయం కూడా కంప్యూటర్తో అనుసంధానమైంది, వైద్యము కంప్యూటర్తో అనుసంధానమైంది, వ్యాపారము కంప్యూటర్తో అనుసంధానమైంది. అంటే మనుషుల జీవన విధానమే కంప్యూటర్తో లింక్ అయి కూర్చున్నది ఈ మధ్యకాలంలో. రోజు రోజుకు టెక్నాలజీ పెరిగినా కొద్దీ మీరు ఏం చేసినా కంప్యూటర్ మీద కొంత అవగాహన అనేది పిల్లలకు అవసరం. ఇంజనీరే కావాల్సిన అవసరం లేదు, మనము సాఫ్ట్వేర్ ఇంజనీరే కావాల్సిన అవసరం లేదు. బట్ మీరు వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, మీరు డాక్టర్ అయినా, ఇంకే బిజినెస్ చేసినా, ఏ వృత్తిలో ఉన్నా కంప్యూటర్ పరిజ్ఞానం అనేటువంటిది మనుషులకు జీవన విధానంలో భాగమైపోయినటువంటి పరిస్థితి. సో అందువల్ల కంప్యూటర్ మీద మినిమం నాలెడ్జ్ ఉండడం అనేది మీ అందరికీ అవసరం. మీరు ఒక పీపీటీ ప్రజెంట్ చేయాలి, లేదా మీరు చేసే వృత్తి విషయంలో, ఉద్యోగం విషయంలో ఒక విషయాన్ని మీరు పీపీటీ రూపంలో ప్రజెంట్ చేయాలంటే కంప్యూటర్ మీద మినిమం నాలెడ్జ్ అనేటువంటిది చాలా చాలా అవసరమైంది. ఒక 25 ఏళ్ల కింద కంప్యూటర్ అంటే ఏందో తెలియదు, కానీ ఇవాళ కంప్యూటర్ లేకుంటే జీవనమే గడవని పరిస్థితి వచ్చింది. సో అందువల్ల మీకు ఈ కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది మీ భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడాలి. ఇదేదో కార్పొరేట్ స్కూళ్ళకో ప్రైవేట్ స్కూళ్ళకే పరిమితం కావద్దు. పేదలు చదువుకునే మా గర్ల్స్ హై స్కూల్లో కూడా ఆ వసతి మీకు రావాలని ఈ 50 లక్షల రూపాయలతో దీన్ని ఏర్పాటు చేస్తున్నాం.
కూడా బాగా కష్టపడుతున్నారు. మంచి కోఆపరేషన్ మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల నుంచి కూడా నాకు అందుతా ఉంది, ఈ స్కూల్ నుంచి కూడా. లాస్ట్ టైం ఎస్ఎస్సిలో 99% రిజల్ట్ వచ్చింది ఈ స్కూల్లో, 99. బట్ I'm confident ఈసారి 100% ఫలితం వస్తుందని ఆశిస్తున్నాను. సో మరి 10/10 తెస్తున్నారా? సో నాకు ఈసారి, పోయినసారి 99 వచ్చింది, ఈసారి 100% రిజల్ట్ నేను గర్ల్స్ హై స్కూల్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా. సో మీరు కూడా బాగా చదవండి బేటా, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. అందువల్ల మీరు ఖచ్చితంగా పాస్ అవ్వడం కోసం చదవద్దు నాన్న, 10/10 తెచ్చుకోవడం కోసం, డిస్టింక్షన్ తెచ్చుకోవడం కోసం, ఫస్ట్ గ్రేడ్లో పాస్ అవ్వడం కోసం చదవాలి. పాస్ అందరూ అవుతారు, అందరూ పాస్ అయితే సిద్దిపేట గర్ల్స్ హై స్కూల్కి ఒక ప్రత్యేకత ఉండాలా వద్దా?